Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో బుధవారం రోజున జరిగిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ సంస్థ INTUC, సీపీఐ అనుబంధ సంఘం AITUC సత్తా చాటాయి. మొత్తం 11 ఏరియాలు ఉండగా 5 చోట్ల AITUC, 6 చోట్ల INTUC ప్రాతినిధ్య సంఘాలుగా గెలుపొందాయి. గడిచిన 2 దఫాల్లో గుర్తింపు సంఘంగా ఉన్న బీఆర్ఎస్ అనుబంధ సంఘం టీబీజీకేఎస్ అసలు పోటీలో లేకుండా పోయింది. 6 జిల్లాల్లోని 11 ఏరియాల్లో ప్రాతినిధ్య సంఘాలు గుర్తింపు సంఘం ఎన్నికకు బుధవారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించిన పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. మొత్తం 39,773 ఓట్లకు గాను 37,468 ఓట్లు పోలయ్యాయి. 94.20% పోలింగ్ నమోదైనట్లు కేంద్ర కార్మిక శాఖ అధికారులు తెలిపారు. అత్యధికంగా ఇల్లందు ఏరియాలో 98.37%, అతి తక్కువ శ్రీరాంపూర్, రామగుండం 3 ఏరియాల్లో 93% ఓట్లు పోలయ్యాయి. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముయ్యగానే బ్యాలెట్ పెట్టెలను లెక్కింపు కేంద్రాలకు తరలించారు. రాత్రి 7 గంటల నుంచి డివిజన్ల వారీగా ఓట్ల లెక్కింపు చేపట్టారు. సింగరేణి ఎన్నికల్లో 13 సంఘాలు పోటీ చేశాయి. ఇందులో సిపిఐ అనుబంధ సంఘం AITUC, Congress అనుబంధ సంఘం INTUC హోరాహోరీగా పోటీ పడ్డాయి. బెల్లంపల్లి రీజియన్ పరిధిలోని బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఏరియాలో AITUC విజయం సాధించింది. రామగుండం రీజియన్లోని రామగుండం 1, 2 ఏరియాల్లో AITUC, Ramagundam 3లో INTUC విజయం సాధించింది. కొత్తగూడెం కార్పొరేట్ కార్యాలయంలో మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, భూపాలపల్లి ఏరియాలో INTUC గెలుపొందాయి. గడిచిన 2 దఫాల్లో గుర్తింపు సంఘంగా ఉన్న బీఆర్ఎస్ అనుబంధ సంఘం TBGKS పోటీలో లేకుండా పోయింది.